Hello everyone, welcome back to our channel. This is Rocking Rheyansh. ఈరోజు అయితే ఇంకో కొత్త వ్లాగ్ తోటి అయితే మీ ముందుకు వస్తున్నానండి. నా ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక నుంచి వచ్చేటివన్నీ స్పెషల్ వ్లాగ్స్ అండి, అస్సలు మిస్ కావద్దు. ఇక్కడనైతే మేము షాపింగ్ కని వెళ్ళాము. అదేంటంటే విగ్రహ ప్రతిష్ట మా ఊర్లో జరుగుతుంది అన్నట్టు, అంటే మేమే విగ్రహాన్ని కొనిస్తున్నాము. దానికి కావాల్సినవి అయితే మాకు అయ్యగారు ఒక 3 రోజులకి సంబంధించిన కొత్త బట్టలు అయితే కొనుక్కోమన్నారు. అందుకే ఇక హైదరాబాద్లోనే షాపింగ్ చేసుకొని ఊరికి వెళ్తే బెటర్ కదా అన్నట్టు ఇక షాపింగ్కి అయితే బయలుదేరాము.
అంటే ఇది ఆంజనేయుని vigrahapratista అండి. మేము అంటే ఒక 2 ఇయర్స్ బ్యాకే ముగ్గు పోయడం అలాంటిది అయితే గుడి పనులు అయితే స్టార్ట్ అయినాయి. కానీ కంప్లీట్ అవ్వడానికైతే ఈ టైం పట్టింది. ఆంజనేయ స్వామి విగ్రహం మేమే కొనిస్తున్నాము. అందుకే అయ్యగారు 3 రోజులు హోమాలు ఉంటాయి కాబట్టి ఆ 3 రోజులకు సంబంధించిన కొత్త బట్టలు అయితే కొనుక్కోమన్నారు. ఇక ఎలాగో ఇంట్లో మేమందరం అయితే కొత్త బట్టలు అయితే 3 డేస్కి సంబంధించింది అయితే కొనుక్కొని ఇక ఇంటికి వచ్చాము. నేను 3 చీరలు అయితే తీసుకున్నాను, ఒక 2 టాప్స్ అయితే తీసుకున్నాను. టాప్స్ అయితే కొంచెం తక్కువలో పడ్డాయి. చీరలకు వచ్చేసరికి 1 2 నార్మల్ శారీస్ అయితే తీసుకున్నాను. ఒకటేమో నేను పట్టు శారీ అయితే తీసుకున్నాను. అది విగ్రహ ప్రతిష్ట రోజు వేసుకోవాలన్నట్టుగా పట్టు శారీ అయితే తీసుకున్నానండి. చాలా బాగున్నాయి. కానీ కొంచెం హడావిడిగా మేము నెక్స్ట్ డే రోజే బయలుదేరాల్సి వచ్చింది కాబట్టి కొంచెం హడావిడిగానైతే వెళ్ళాల్సి వచ్చింది. ఇక్కడ ఈ శారీ అయితే నేను ఆడబిడ్డ కోసమని తీసుకున్నాను. ఎందుకంటే పూజలకైనా దేనికైనా హారతి పట్టేది ఆడబిడ్డలే కాబట్టి ఇక్కడ తన కోసం అయితే ఒక శారీ అయితే తీసుకున్నాను. చాలా బాగుంది. నాకెందుకు ఆ శారీనే ఎక్కువ నచ్చింది అనిపించింది. తర్వాత ఈ శారీ ఏమో నార్మల్గా తీసుకున్నాను. ఒక 2 శారీస్ ఫస్ట్ రోజు హోమం దగ్గర వేసుకుందాం అన్నట్టయితే ఇది తీసుకున్నాను. చాలా తక్కువలో కూడా పడ్డాయి. నేను కూడా అలాగే సెలెక్ట్ చేసుకున్నాను. ఈ శారీ వచ్చేసరికి పట్టు శారీ అన్నట్టు, ఇది విగ్రహ ప్రతిష్ట రోజు వేసుకోవచ్చు అన్నట్టుగా ఈ శారీ తీసుకున్నాను. అసలు కుంకుమ కలర్ అంచు వచ్చింది, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంతవరకు నేను కుంకుమ కలర్ అంచుతోటి బ్లౌజ్ తోటి అయితే అసలుకే నా దగ్గర శారీస్ లేకుండే, అందుకే బాగుంది అన్నట్టుగా ఈ శారీ అయితే తీసుకున్నాను. ఇది మనకు వచ్చేసరికి ఒక 1600 ఏమో పడ్డది. తర్వాత ఇంకోటి ఈ శారీ ఏమో నేను ఇంట్లోనే ఉండే, ఇలాగే కొంచెం మనము ఎక్స్ట్రా ఉంటే దేనికైనా యూజ్ అవుతాయి కదా అన్నట్టు ఓపెన్ చేయకుండా కొన్ని శారీస్ అలా పక్కకు పెట్టుకుంటాను. ఇది నేను సెకండ్ డే రోజు వేసుకోవచ్చు అన్నట్టుగా తీసుకున్నాను.
ఇక చాలా బాగున్నాయి మొత్తానికైతే. ఒక 2-3 శారీస్, ఒకటి మా ఆడబిడ్డ కోసం ఇంకోసారి అలా తీసుకుని అయితే షాపింగ్ చేసుకుని వచ్చాము. నా షాపింగ్ అయితే అయిపోయింది, బ్లౌజులకైతే ఇచ్చుకోవాలి. తర్వాత ఇక ఎండలు బాగున్నాయి కదా అని ఇక రేయన్స్ షాపింగ్ నేను సాయంత్రం అయితే పెట్టుకున్నాను. నైట్ అయితే కొంచెం ఈజీగా ఉంటుంది కదా అన్నట్టుగా సాయంత్రం అయితే ఇక అందరం కలిసి రేయన్స్ అయితే వెళ్ళాము. కానీ రేయన్స్కి అయితే ఎక్కువ ఏం తీసుకోలేదు, సమ్మర్ వేరే తీసుకున్నాను. ఎందుకంటే పూజలో ఉండేటప్పుడు వాళ్ళ ఎలా ఉంటారో వాళ్ళ మూడుని బట్టి మనకు తెలియదు కాబట్టి బట్టల వల్ల కూడా వాళ్ళు ఇరిటేట్ అవ్వద్దు అన్నట్టుగా ఇక నార్మల్గా బట్టలే తీసుకున్నాము. పంచ అలాంటివి అయితే ఇంట్లో ఉన్నాయి కాబట్టి కొంచెం ఎమర్జెన్సీగా అవి అయితే పెట్టుకున్నాను. ఇక బయట కొంచెం వెదర్కి అయితే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాడు. ఆ రోజంతా మాకు అసలు షాపింగ్కే కుదిరింది. ఒక్కొక్కరు ఒక్కొక్క టైంకి అలా తీసుకుంటే అయితే మేము బ్యాగులు అయితే జతరేసుకున్నాము. అసలు పిల్లలే చూస్తుంటే ఎంత ముద్దుగా అనిపిస్తుంది కదా, మనకు బొమ్మల మీదయే ఎక్కువ నచ్చుతాయి. ఇక తనకైతే ఇక 2 సమ్మర్ వేరివే అలా తీసుకొని అయితే మేము ఇంటికి వెళ్ళిపోయాము. తర్వాత ఇక కొద్దిసేపు బయట అలా టైంపాస్ చేసి అయితే అలా కొద్దిసేపు గడిపి రేయాన్ష్ తోటి అయితే ఉండి మళ్ళీ తనని ఇంట్లో వదిలేసి అయితే మేము రామరాజు అయితే కాటర్కి వచ్చినాము. నిజంగా మా సార్కి రామరాజు అంటే చాలా ఇష్టము. ఎందుకంటే ఎక్కువ పూజలు మళ్ళీ టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు మేము ఎక్కువ లుంగీలు దోతులు అలాంటివి యూజ్ చేస్తాం కాబట్టి ఎక్కువ రామరాజుల్ని తీసుకుంటారు తను. ఇక రామరాజుకి వెళ్ళినప్పుడు ఒకసారైనా ఇలా తీసుకోవాలనుకొని నేను ఇక ఈసారి ఎక్స్ట్రా పెట్టుకున్నాను అన్నట్టు. ఎలాగో కుంకుమ కలర్ బ్లౌజ్ ఉంది కదా, ప్రతిష్ట రోజు ఇదైనా అదైనా యూజ్ అవుతుంది అన్నట్టుగానైతే పెట్టుకున్నాను. ఇక తర్వాత రేయాన్స్ బట్టలు అయితే మీకు చూపిస్తున్నానండి. మెయిన్ బనియన్సే తీసుకున్నా, మళ్ళీ ఇవి వితౌట్ హ్యాండ్స్ అయితే తీసుకున్నాను. సేమ్ మామూలుగా తీసుకున్నాను తనకి. నాకే కొంచెం శారీస్ అనేటివి ఎక్కువ అయిపోయినాయి. వెంటనే నేను బ్లౌజులకు కూడా ఆ రోజే ఇచ్చుకున్నాను. వన్ డేలో బ్లౌజులు కావాలి అని అంటే వాళ్ళు కూడా అడ్జస్ట్ చేస్తా అన్నారు. అలా బ్లౌజులకైతే ఇచ్చేసుకుని అయితే మేమైతే ఇక వెళ్ళనీకైతే రెడీ అయ్యాము.
షాపింగ్ అంతా ఇప్పుడు అయిపోయిందండి. అసలు విగ్రహ ప్రతిష్టకు సంబంధించిన అన్ని బట్టలు అయితే తీసుకున్నాము. ఇక 3-4 డేస్ అలా ప్యాకింగ్ అయితే పెట్టుకోవాలి. అసలు చాలా చాలా బిజీగా షెడ్యూల్ ఉంది. అసలు ఎప్పుడు పోస్ట్ చేస్తానో ఏమో నాకే తెలియదు. చూద్దాం, ప్రతిదీ కవర్ చేయాలి అని అనుకుంటున్నాను. 3 డేస్కి సంబంధించిన కొత్త బట్టలు, రేయన్స్కి కొత్త బట్టలు తీసుకున్నాను. అసలు రేయన్స్ కూడా అలసిపోయింది అసలు పాపం.
ఇప్పుడు బట్టలన్నీ చదురుకొని పెట్టుకోవాలి. ఫస్ట్ టైం నా వీడియో ఎవరైనా చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. విగ్రహ ప్రతిష్ట సంబంధించిన ప్రతి వీడియో నేను అప్లోడ్ చేస్తాను. మీరు కూడా బ్లెస్ చేయండి మమ్మల్ని. ఓకే అండి, బాయ్ బాయ్.